అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఉప్మా చేస్తున్నాను, తెల్ల ఉప్మా చేస్తున్నాను అంట. రవ్వ ఇందులో పోసాను, బొంబాయి ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ ఉప్మా చేస్తున్నాను టిఫిన్కి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. వేడి వేడి ఉప్మా. ఇదిగోండి, అందులోకి వేయాల్సినవి పల్లీలు, తాలింపులు, కొద్దిగా అల్లం ముక్క, కరివేపాకు, నా రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించాను. కళాయి వేడయ్యాక కళాయి వేడయ్యాక ఆయిల్ పోద్దాం. ఎక్కువే వేసుకోకర్లండి, తక్కువ వేయండి ఆయిల్. టీ తాగారా? నేనైతే టీ తాగుతున్నాను. ఇదిగోండి, తాలింపులు వేస్తున్నాను ఫస్ట్. తాలింపులు వేసాక అల్లం వేయాలి. అల్లం వేయాలన్నమాట. వేసేద్దాం. సిమ్లో పెట్టుకుందాం. చక్కగా వేగిపోతుంది కదా. తాలింపులన్నీ చక్కగా ఇలా వేసుకోవాలా. పల్లీలు కూడా ఏమి చూసుకోండి. వారానికి ఒకసారైనా ఉప్మా చేస్తానండి. మొన్న అయితే జీడి ఉప్మా, జీడిపప్పు ఉప్మా చేశాను. అయితే అది నాకు వీడియో సరిగ్గా రాలేదు, దానివల్ల నేను ఇంకా పెట్టలేదు అనమాట, అప్లోడ్ చేయలేదు దాన్ని. ఇదైతే మామూలుగా చేస్తున్నాను అంతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
ఉంటే వృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు, వేస్తే ఎండ లేకపోతే వర్షం. ఇప్పుడు చూడండి, మొన్నటి వరకు నేను తెల్లటి ఎండ ఉదయాన్నే వచ్చేసి మనకి చెమట పోసేసి, అటువంటిది ఇప్పుడు అసలు కనీసం సూర్యుడి ముఖం చూసి కూడా చాలా రోజులు అయిపోయినట్టు, నాలుగు రోజులు అవుతుంది దగ్గర దగ్గర. నిన్న హాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్యుడు. మరి ఈ రోజైతే అస్సలు లేదు. చక్కగా ఎగిపోయి తాలింపు అంతా చూడండి చక్కగా ఎంత బాగా అయ్యిందో. ఓకేనా? ఇప్పుడు వాటర్ వేద్దాము. వాటర్ పోసేస్తే అంటే నాకు కొలత ఉండదు, మామూలుగా ఉజ్జాయింపు ప్రకారం వేస్తాను. ఎందుకంటే మా పిల్లలు పొడి పొడి ఆడితే అయితే తెల్ల ఉప్మా తినరు. కొంచెం ఇది ఉప్మా జోరు జోరుగా ఉండాలన్నమాట, అలాగైతేనే తింటారు. నాకు కూడా అలాగే ఇష్టం. వాటర్ వేసేద్దాం. చెప్పా కదా కొలత ఏముండదు, మామూలుగా మనకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా మనం ఎంత వేయాలో ఏమిటో అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఉజ్జాయింపు ప్రకారం వేస్తాను వాటర్. అంటే పిల్లలు తక్కువ తక్కువ తింటారు కాబట్టి కొంచెమే చేస్తాను, ఎక్కువ ఏం చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎసరు కాగింది చూసారా, మర్చిపోయింది. దీంట్లో సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసాము. ఇప్పుడు మనం ఉప్మా రవ్వ వేసేద్దాం ఒకసారి తిప్పి, ఎందుకంటే సాల్ట్ వేసాం కదా, ఇది ఆల్రెడీ కరగాలి. సపోర్ట్ చేయండి కొంచెం, నా ఛానల్ని కూడా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అసలు. చెప్పా కదా ఉజ్జాయింపు ప్రకారమే వేస్తానని, అందుకే నేను కొలత ఏం చెప్పట్లేదు మీకు. నేనైతే ఎలా చేస్తానో మీకు అలాగే చెప్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. నాకులా చేస్తారా, మీరు వేరేగా చేస్తారా? ఓకే చాలు ఉప్మా రవ్వ. ఇంకెక్కువ వేస్తే మా మా పిల్లలు ఇట్లా చెప్పాను కదా పొడి పొడిలాడితే తినరని, అందుకే తక్కువ ఉప్మా రవ్వ వేసాను. వాటర్ ఎక్కువ ఉండాలి, ఉప్మా రవ్వ తక్కువ ఉండాలన్నమాట. లేకపోతే ఒకలా గడ్డగడ్డలాగా గట్టిగా వచ్చేసిద్ది అనమాట, బిగిసిపోయినట్టు ఉంటుంది, తినరు. అందుకని ఇట్లా చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్, అయిపోయింది ఇంకా ఉప్మా. చూసారా, ఇంతే. మా పిల్లలు అయితే ఇలాగే తింటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే ఉండాలి ఉప్మా. కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసేస్తే మళ్ళీ కొంచెం బాగా దగ్గర పడిపోద్ది కాబట్టి మనం ఆపేద్దాం. ఇంకా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.